బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిపై తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులపై సైబర్ క్రైమ్ మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు చిన్న శంకరంపేట మండల బీఆర్ఎస్ అధ్యక్షులు రాజు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏకే గంగాధర్రావు, మండల అధ్యక్షుడు పట్లూరు రాజు, మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ప్రజల మనసును గెలవాలి తప్ప ఇలా సోషల్ మీడియాలో వాట్సాప్లో తప్పుడు క్లిప్పింగ్స్ తయారు చేసి పెట్టి గెలుస్తామనడం హాస్యాస్పదకరమని, ప్రజలు కాంగ్రెస్ బీజేపీలు గమనిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని ఆదరణ చూసి ఓర్వలేక ఇలా చేస్తున్నారని అన్నారు. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి గెలుపు ఖాయమైందని, ప్రజల్లో ఆదరణ చూసి ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం హాస్యాస్పదమని అన్నారు.
చూసిండ్రా మనం ఇస్తామని డిసైడ్ అయిపోయిండ్రా అని ఇక్కడ వన్ సైడ్ ఇచ్చిండు. నువ్వు ఇచ్చి ఉంటే నీకు లేదు ఇష్టం, కానీ నేను ఇచ్చినాక ఒకటనే వేద్దాం,
మీటింగ్ తర్వాత మాట్లాడు, తర్వాత.
నేను ఇట్లా ఒకటనే వేద్దామని ఓటుకొని వెరుగు కదా కదా. అందరికి ఇచ్చిండు. టౌన్లో 2-2 వేలు ఇచ్చిండు, ఊళ్ళలో 500 కదా, టౌన్లో ప్రచారం ఉన్నాయి, పైసలే
సాయంత్రం ఉన్నదా? ఈడు ఉన్నదా?
మెదక్ టౌన్, శంకరంపేట టౌన్, 5 గంటల.
ఇచ్చింది.
లేదు లేదు లేదు.
అంటే మళ్ళీ ఎప్పుడైనా.
చిన్న శంకరంపేట ఉమ్మడి మండల ప్రజలకే కానీ, అదేవిధంగా మెదక్ ఎంపీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ముందంజలో ఉన్నారని చెప్పేసి గెలుపుకు ముందంజలో ఉన్న విషయం గమనించుకొని కొంతమంది ఫేక్ పత్రికలు వార్తలు సృష్టించి, ఫేక్ వీడియోలు సృష్టించి మా అభ్యర్థిని ఇబ్బందులు పెట్టాలనేటువంటి సంకల్పంతో కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము ఎలక్షన్ కమిషన్కు కానీ సైబర్ క్రైమ్ కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఎవరైనా ఈ ఫేక్ వీడియోలు, మాఫింగ్ వీడియోలు ఎవరు పెట్టినా, మా అభ్యర్థి పైన కానీ మా టీఆర్ఎస్ పార్టీ పైన ఎవరు పెట్టినా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోవడానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకంజ వేయం. దయచేసి గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది ఫేక్ పత్రిక సృష్టించిన ఒక వ్యక్తి, మెదక్ మండలం గణపూర్ మండలం చెందినటువంటి వ్యక్తి ఈ బయటకు రావడం జరిగింది. మాకున్న ఆధారంతో ఖచ్చితంగా మేము శంకరంపేట పోలీస్ స్టేషన్లో, అదేవిధంగా సైబర్ క్రైమ్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి, చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఎవరైనా ఇటువంటి ఫేక్ వీడియోలకు, ఫేక్ పత్రిక, ఫేక్ వార్తలకు సృష్టించేటువంటి వారికి ఇదే మేము వార్నింగ్ ఇస్తా ఉన్నాం. దయచేసి ఇటువంటి ఈ పిచ్చి పిచ్చి కార్యక్రమాలు ఏదైతే చేస్తే అవన్నీ మానేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఉంటే కరెక్ట్ చేసిన పని చేసినట్టు ప్రజలకు పోయి అడుకోవాలి ఓట్లు. కానీ ఇట్లాంటి ప్రజలను ఇది వాళ్ళకు రాంగ్ మెసేజ్ ఇచ్చి వాళ్ళు ఏదో కన్ఫ్యూజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తా ఉన్నారు. లాస్ట్ టైం కూడా కొంత చేశారు. కాబట్టి దయచేసి ఈ ఫేక్ వీడియోలు, ఫేక్ వార్తలను ఎవ్వరు కూడా ప్రజలు నమ్మవద్దు. ఏదున్నా తెలంగాణ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు.
ఏదైతే ఈ ప్రభుత్వం ఎట్లా గద్దెనెక్కింది, ఫస్ట్ కొన్ని 9 తారీఖు నాడు అది తెచ్చుకొని రేది రుణమాఫీ నేను చేసేస్తాను 2 లక్షలు అన్నాడు, అది లేదు. మహిళలకు 2500 మహాలక్ష్మి కింద ఇస్తాడు, అది లేదు. 500 బోనస్ అన్నాడు, అది లేదు. తర్వాత మహిళలకు స్కూటీ అన్నాడు, అది లేదు. తులం బంగారం ఏది కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తానన్నాడు, అది లేదు. ఒక రైతు బంధు ఖాళీ రైతు బంధు 4 ఎకరాలు వేస్తేందుకు 4 నెలలు పట్టింది. మరి మిగతా పరిస్థితులు ముందు ముందు ఎట్లుంటాయో దయచేసి గమనించాలి. ఇప్పటిదాకా జరుగుతున్న కార్యక్రమాలు కానీ ఇప్పటిదాకా ప్రజలు లబ్ధి పొందుతున్నారంటే అది కేవలం కేసీఆర్ గారు చేసినటువంటి పుణ్యం, కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలే నడుస్తున్నాయి. కొత్త సంక్షేమ పథకం ఏది కూడా లేదు. ఏదో ఒక చిన్న బస్సు పెట్టి, చిన్న కరెంటు పెట్టి, అదంతా ఏది చిన్న చిన్న పని పెట్టి ఏదో పెద్ద భూతద్దం చూపిస్తుండు. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఇప్పటికే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ అభ్యర్థి చాలా ముందంజలో ఆయన పెట్టినటువంటి ట్రస్ట్ కూడా మొన్న రిజిస్ట్రేషన్ చేసి పేద పిల్లలకు చదువులకు కావాల్సినటువంటి ఫీజులు కానీ, పేద పిల్లలు కోచింగ్ తీసుకోవడానికి కోచింగ్ సెంటర్లు కానీ, తర్వాత ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కానీ, ఈ 3 రకాల సెంటర్లు పెట్టి గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద యువకులకు మంచి ఆధారం, మంచి బతుకుదెరువు చూపించే ఆలోచన ఉంది. కాబట్టి సార్ను అందరూ కూడా గమనించి టీఆర్ఎస్కు పార్టీకి ఓటు వేసి పెద్ద ఎత్తున సార్ వెంకటరామరెడ్డి గారిని పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
దాని మీద కూడా చర్యలు ఉండాలి కంపల్సరీ. revanthreddy గారు మరి చర్య తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. లేని యెడల ఇప్పుడు మా చంద్రశేఖరరావు గారు యాత్ర స్టార్ట్ చేసిన నుంచి మీ గ్రాఫ్ పడిపోయిందని మీరే ఒప్పుకున్నారు. మీ నాయకుల స్టేట్మెంట్లు కూడా ఈరోజు పేపర్లలో ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితి మీ నుంచే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి రాబోయే పార్లమెంట్ అధ్యక్షుల్లో ఇక్కడ మా మెదక్ పార్లమెంట్ నుంచి మరి వెంకటరామరెడ్డి గారు మాజీ ఐఏఎస్ అధికారి గారు పార్లమెంట్ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. మరి కనుక ప్రజలకు కూడా మరి జరిగినటువంటి సమావేశాల్లో కూడా ఆయన పెట్టినటువంటి 20 కోట్ల ట్రస్ట్ గురించి కూడా చెప్పడం జరిగింది. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకు చదువు కొరకు మరి ఇప్పటి వరకు ఎవరు ఏం చేసినా 1000, 10,000, లక్ష చేయవచ్చు, కానీ ఇట్లా 20 కోట్ల ట్రస్ట్ పెట్టి చేసినోడు, రాజకీయాల్లో 100 కోట్ల ట్రస్ట్ పెట్టి చేసినోడు ఎవడు ఈ రోజు వరకు లేడు. ఖచ్చితంగా ఆ ట్రస్ట్ పెట్టినటువంటి వెంకటరామరెడ్డి గారిని మరి మన ప్రాంత ప్రజలు, అదేవిధంగా తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీని పెద్ద మెజార్టీతో ఓట్లేసి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మనం చేయవలసినటువంటి కార్యక్రమం కార్యకర్తలం అందరం మనం పెద్ద చిన్న అని తేడా లేకుండా మరి గ్రామాలలో ఎవరి గ్రామంలో వాళ్ళ మనం ఇంటింటికి ప్రచారం చేసి ఇక 3 రోజులు ఉంది, 11వ తారీఖు నాడు 5 గంటలకు బంద్ అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడోళ్ళం అక్కడ ఉండి చేసుకుంటేనే మనం ఖచ్చితంగా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి, గెలుస్తాం కూడా అని నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు కొన్ని వాట్సాప్ వీడియోలు కూడా రావడం జరుగుతుంది. వెంకటరామరెడ్డి గారు మాట్లాడినట్టుగా ఏదో ఫేక్ వీడియోలు సృష్టించి ఆ ఫేక్ వీడియోల ద్వారా లబ్ధి పొందాలనే దురుద్దేశంతో ఫేక్ వీడియోలు సృష్టిస్తున్నారు. దానిపైన కూడా వెంకటరామరెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ వీడియో పైన కూడా మేము సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అదే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఎవరో చెప్పినటువంటి మాటలు పెట్టుకొని ఇట్లాంటి వీడియోలను ఫార్వర్డ్ చేస్తే మీరందరూ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అట్లాంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల లోపల అశేష స్పందన కనిపిస్తున్నది. నిజంగా కూడా revanthreddy గారు ఇచ్చినటువంటి హామీలందరూ కూడా కేసీఆర్ గారి కంటే చాలా అద్భుతంగా చేస్తాడనే ఒక ఆలోచనతోటి 10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేశారు, ఇంతకంటే ఎక్కువ ఇస్తా అంటున్నాడని చెప్పేసి ఆ దురుద్దేశం వాళ్ళు చెప్పినటువంటి హామీలను నమ్మి ఓట్లేయడం జరిగింది. ఈరోజు మేము ఉపాధి హామీ దగ్గరికి వెళ్ళినా కానీ, ప్రజల లోపల ఇంటింటి ప్రచారంకి వెళ్ళినా కూడా ఎక్కడ కూడా అశేష స్పందన. మాకంటే ముందే వాళ్ళు కేసీఆర్ గారిని మేము తప్పు చేసి ఆయనను ఓడగొట్టుకున్నామనే ఆలోచనకు వచ్చారు. వాళ్ళందరూ కూడా విపరీతమైన వాళ్ళు ఎదుటి పార్టీల పైన ద్వేషంగా ఉన్నారు. తప్పకుండా మేము అనుకున్న దానికంటే కూడా అధిక మెజారిటీ ఇవ్వడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా అధిక మెజారిటీతో వెంకటరామరెడ్డికి గెలుస్తారు. ఇప్పటి వరకు డబ్బున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆయన సొంత నిధులతో 100 కోట్ల రూపాయలు నిధి పెట్టి ఈరోజు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి సొంత డబ్బుతో చేస్తున్నటువంటి యాక్టివిటీస్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి, ఉంటాయి కాబట్టి ఆయన తప్పకుండా మన ప్రజలందరూ, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒకవేళ గెలిచిన తర్వాత తప్పకుండా మేమందరం ముందుండి కూడా ఆ ఫీజు విషయాల్లో కానీ, ఇన్స్టిట్యూట్ విషయాల్లో కానీ, ఏదైతే ఫంక్షన్ హాల్ విషయాల్లో కానీ మేమందరం కూడా మీకు న్యాయం జరిగేలా చూస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ వెంకటరామరెడ్డి గారిని, కేసీఆర్ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. గెలిపించాలని కూడా ప్రజలను వేడుకుంటున్నాము. జై.